సార్ గురించి చెప్పాలంటే ఇప్పుడు మనం అందరము, నేను బయలుదేరినప్పటి నుంచి కూడా మాట్లాడుతుంటే అందరం సంగారెడ్డికి వస్తున్నామని చెప్పారు. మేము మా ఎస్సీ గారు చేద్దామనుకుని మేము వచ్చేసరికి మీ ఎస్సీ గారు అప్పుడే వచ్చేసారు అని చెప్పారు. కాబట్టి ఇంతమంది అంటే అంత ప్రేమ లేకపోతే ఈ కార్యక్రమానికి రావడం జరగదు. సారు నిజంగానే చిరునవ్వుతోనే అందరినీ సంపాదించుకుండు. చాలా సంతోషం సార్. ఇది కొద్దిరికే ఉంటారు, అందులో మీరున్నారు, చాలా సంతోషం. సార్ దగ్గర పని చేయకున్నా కానీ మాకోటి తను మెదక్ సర్కిల్లో పనిచేసినప్పుడు నాది ఆ ప్రాంతవాసిని కాబట్టి సార్తో పని చేయకున్నా సార్తో పని చేయించుకునే భాగ్యం కలిగింది నాకు. ఏది అడిగినా కాదనిలే. బాది చిన్న విలేజ్, మారుమూల గ్రామమే. ఆ గ్రామానికి రోజు ప్రతిరోజు గుర్తు చేసుకుంటారు సార్ మిమ్మల్ని. ఎందుకంటే కరెంటు సమస్యల పనిచేసే వాళ్ళకి అదొక అదృష్టం. మీరు ఇప్పటికైనా ఈవెన్ ఒక ఆర్టిజన్ కావచ్చు, లేదంటే ఒక జేఎల్ఎం కావచ్చు, లైన్మెన్ కావచ్చు, ఏఈ కావచ్చు, ఏడీ కావచ్చు, డి కావచ్చు, అప్ టు సి కావచ్చు, ఈవెన్ సేమ్ డి గారు కావచ్చు, ఒక ప్రత్యేకత ఉంటుంది. అక్కడ మనం పనిచేసి వెళ్ళిపోతాం. కానీ పనిచేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా పలానా ఆయన ఉన్నప్పుడు నాకు ఇచ్చినట్టు ట్రాన్స్ఫార్మర్. ముఖ్యంగా రైతులు బాగా గుర్తు చేస్తారు. సో ఈరోజు మా గ్రామస్తులందరూ కూడా మిమ్మల్ని గుర్తు చేస్తారు, ఎందుకంటే మా దగ్గర కరెంటు పోదు మీరు చేసిన పనికి. సో చాలా thanks sir. మరొకసారి ఈ సందర్భంగా నా తరఫున, నా గ్రామం తరఫున మీకు మరొకసారి నా వందనాలు తెలియజేస్తున్నా. చాలా thanks sir. చాలా పెద్ద పని చేసి పెట్టారు మాకు. 24 అవర్స్ కరెంట్ ఉంటుంది ఇప్పుడు మా విలేజ్లో. సో సార్ను చూస్తే ఏమవుతుందంటే తాను ఒయ్యక ఇతను నొప్పించక తప్పించుకుని వాడే ధన్యుడు సుమతి అన్నట్టు ఉంటుంది సార్ది. ఎవరు నొప్పించాడు, మాటతోటే పడగొడతాడు. కాబట్టి తన అంటే ప్రమోషన్ విషయంలో కావచ్చు, రాత్రి వరకు కూర్చున్నాం మేము కార్పొరేట్ ఆఫీస్లో, బాగా గుర్తుంది. ఎందుకనంటే శ్రీనాథ్ సార్కి ఇప్పించాలి కంపల్సరీ, అసోసియేషన్ రెస్పాన్సిబిలిటీ అన్న ఫీల్ అయింది ఆ రోజు అసోసియేషన్. సో మేమందరం ఆడ ఉండడం జరిగింది. కాబట్టి అది మీరు సంపాదించిందంటే ఈరోజు అందరి హృదయాల్లో మీరు ఉన్నారు. తప్పకుండా మనము ఒకసారి చూసినట్టయితే మనిషి జీవితం చాలా తక్కువ, 60 ఏళ్ళు బ్రతుకుతారు, 70 ఏళ్ళు బ్రతుకుతారు. దాన్ని ఏమంటారంటే ఇంకెక్కువ బలం ఉంటే 80 సంవత్సరాలు, కానీ ఆ బ్రతుకుట ఆయాసము దుఃఖమే అంటాడు. ఎందుకనంటే ఈరోజు డిపార్ట్మెంట్ మంచిగున్న పరిస్థితుల్లో రిటైర్మెంట్ అవుతున్న వాళ్ళందరూ కూడా ధన్యులు నా ఉద్దేశంలో. నిజం, ఎందుకంటే రాబోయే కాలం ఏమైతుందో తెలియదు. కనీసం ఇంతకుముందు మన డైరెక్టర్ గారు అన్నారు, మీరు పెన్షన్ తీసుకోరు కానీ ఆ పెన్షన్ వస్తుందో రాదో తెలియదు, ఆ పైసలు ఉంటే లేవో తెలియదు, అది పరిస్థితి. కాబట్టి మీరు రిటైర్మెంట్ అవుతున్న వాళ్ళందరూ కూడా ధన్యులే. ఎందుకంటే అన్నీ సమకూలం ఉన్నప్పుడు, అన్నీ మంచిగా ఉన్నప్పుడే మీరు రిటైర్మెంట్ అవుతారు. కాబట్టి మరి చాలా సంతోషం సార్. ఇంతవరకు తప్పకుండా ప్రతి ఒక్కరు మీరు చేసిన సేవలు ఈరోజు వాళ్ళు చాలా బ్రహ్మాండంగా చెప్పగలిగారు. డెఫినెట్గా ఎవరమైనా సరే ఎప్పుడైనా ఎవరైనా కొన్ని మంచినీళ్ళు ఇచ్చింత భోజనం పెడితే సచ్చిందాకా గుర్తుపెట్టుకుంటాం. మరి మీరు చేసిన ఇన్ని పనులు తప్పకుండా అందరు గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి నాకు తెలిసి ఈరోజు ఎవరైతే దాదాపుగా ఈ సర్వీస్ చేస్తున్నారో, ఈ వేదికను అలంకరించిన ఇప్పుడు మీరు ఉన్నవాళ్ళు, ఇంకా వెళ్ళిన మన ఎస్సీలు కావచ్చు, సీలు కావచ్చు, సీనియర్ ఇంజనీర్స్ అందరూ కూడా దాదాపుగా మీరు మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లోనే తీసుకుంటే 70-80% పనిచేసే వాళ్ళే ఉంటారు, 10-20% ఉంటారు ఎక్కడైనా. బట్ మన డిపార్ట్మెంట్లో అంటే ఇది నేను చెప్పేది కాదు, వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు సాక్ష్యం చెప్పింది ఏం చెప్తున్నా ఏందనేదంటే కరెంటు వాళ్ళు పనిచేస్తారని మాట చెప్తారు. ఎస్, కరెంటు వాళ్ళు పనిచేస్తారు. ఎందుకంటే నేను ఈ సందర్భంగా ఇంకోటి నేను గుర్తు చేస్తాను. మనకింతకుముందు రిజ్వీ గారు సీఎండి గారు ఉండ్రి, ఈ మధ్యనే మన ట్రాన్స్కో సీఎండి గారు వచ్చారు, కొద్ది రోజులకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అసోసియేషన్ నుంచి సార్ను కలుద్దామని మేము వెళ్ళినాం. వెళితే మీకు తెలుసు ఆయన ఎంత సిన్సియర్ ఆఫీసరో, ఎంత మంచి ఆఫీసర్. ఎందుకంటే మనకు సీఎండి పనిచేసారు కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మేము కూర్చోగానే, I never seen this kind of employees in any department అన్నాడు. చాలా సంతోషం, మనం మనం సంపాదించుకోవాలి. చాలా సంతోషం అనిపించింది. అలాంటి ఒక మంచి పర్సన్ మన డిపార్ట్మెంట్ అప్రిషియేట్ చేసిందంటే ఈరోజు మనం మనతో పాటు కూడా సారు వెళుతుండు, రిటైర్మెంట్ అవుతుండు, చాలా సంతోషం సార్. మీ భవిష్యత్ జీవితం డెఫినెట్గా మనం మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది, పైన ఉన్నోడు చూసుకుంటాడు కాబట్టి మీ భవిష్యత్తు కూడా చాలా మంచి జరుగుతుంది. ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన డిపార్ట్మెంట్లో పనిచేసిన ఇన్ని రోజులు సర్వీస్ చేశారు కాబట్టి డెఫినెట్గా మీకు మరి మంచి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.